అండి ఇది లేడీస్ దాన్ని పక్కన పెట్టి, లేడీస్ పక్కన పెట్టి.
జెన్సీ తీసుకుందాం.
ఇంకోటి తీసుకురా, రామచంద్రరావు గారు పెడతారు. రైట్ రామచంద్రరావు. అండ్ మీకుందా హెల్మెట్? లేకుండా ఎలా వచ్చారండి మరి? లేదని చాలా ధైర్యంగా చెప్తున్నారు. ఫైన్ కట్టాలి కదా 1000 రూపాయలు, అది తెలిసి కూడా ఎలా వస్తారండి మీరు? పెట్టుదా, ఏసీపీ గారు పెడుతున్నారు చూడు, కింద క్లిప్ కూడా పెట్టు. రైట్. వాళ్ళకి అక్కర్లేదండి. ప్లంబింగ్ అయితే మన దగ్గర చెక్కతోనో ఇనుపతోనో తయారు చేయలేదు లేదు కదా, బ్రెయిన్ బొంకులతోనే ఉండేది స్కల్ అన్నది. మరి పొద్దున ఏమైనా అయితే కుటుంబం అంతా మీ మీద ఆధారపడి ఉంటుంది కదండి. ఆ చిరునవ్వు నవ్వుతున్నారు, ఆ మొహం అలాగే ఉండాలిగా. పెట్టు, నువ్వే పెట్టు. ఆగండి, తీ పెట్టాం, మేము పెట్టాం. ఈ లక్కీ లాటరీ తగిలింది, వాడండి మీ ప్రాణ రక్షణ కోసం. అదే శిరస్త్రాణం అన్నది మనకు ముఖ్యం. ఓకే, రైట్. ఎవరిచ్చారు మీకు ఇప్పుడు ఇది? NTR ట్రస్ట్ వాళ్ళు, JrNTR trust వాళ్ళు. ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణాలు నివారించడానికి ట్రాఫిక్ పోలీసు వారు, vijayawada ట్రాఫిక్ పోలీసు వారు, సిపి గారు ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ వారి ఆధ్వర్యంలో ఏవైతే చర్యలు చేపడుతున్నామో దానికి సపోర్ట్ చేస్తూ ప్రజలకి కొంతమందికి హెల్మెట్లు ఉచితంగా శిరస్త్రాణాలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. దానిలో భాగంగానే ఈరోజు రామవరప్పాడు జంక్షన్లో ఒక 50 హెల్మెట్లు వాళ్ళు దానం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా మున్ముందు ఈ టీమ్ తారక్ ట్రస్ట్ వాళ్ళు చేస్తానని చెప్పారు. అది చాలా ముదావహం. వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంత చిన్న వయసులోనే ఈ ట్రస్ట్ అన్న వాళ్ళ ముందుకు వచ్చి ప్రజల ప్రాణాలు కాపాడే ఉద్దేశం, అది కూడా నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి సందర్భంగా చేయడం అన్నది చాలా అప్రిషియేటబుల్ థింగ్ అండి. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నానండి. ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ప్రజాహితమైన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలని చెప్పి వాళ్ళని అభినందిస్తూ వాళ్ళని కోరుకుంటున్నానండి. Thank you.